కడపలో అక్రమంగా దోచుకున్న భూములన్నీ బయటకు లాగుతాం ఎమ్మెల్యే మాధవిరెడ్డి. గత వైసీపీ ప్రభుత్వంలో భూములు కొండలు గుట్టలు కూడా వదలకుండా యథేచ్ఛగా దోచుకోవడం జరిగింది. దాదాపుగా లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాల భూమి ఆక్రమణ ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగిందని వాటి విలువ దాదాపుగా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పైచిలుకే అని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసిందని ఇంటి పట్టాలపైన కూడా పదివేల ఎకరాల భూమిని దోచుకున్నారని ఇలాంటి భూదందాలకు అక్రమాలకు పాల్పడిన వైసీపీ ఎమ్మెల్యేలకు నాయకులకు వాళ్లకు మద్దతుగా పలికిన అధికారులకు ఎవరినీ వదిలిపెట్టే ప్రసక్తే ఉండదని చట్టం తన పని తను చేస్తుందని చట్టానికి ఎవరూ అతీతులు కారని ఈ సందర్భంగా ఆమె వెల్లడించారు.
దోయడానికి అనర్హం ఏది కాదు అనే విధంగా దోచుకోవడం జరిగింది ఈ ఐదు సంవత్సరాల్లో. ఈ ఐదేళ్ల వైసీపీ పాలనలో దాదాపు ఒక లక్ష వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ లక్షల అంటే ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు భూమి ఆక్రమణ జరిగినాయి రాష్ట్ర వ్యాప్తంగా. వాటి విలువ దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల పైచిలుకే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసింది. దాదాపు ఇంటి పట్టాల పేరుతో పదివేల ఎకరాల పైన భూములని దోయడం జరిగింది. అలాగనే ఇసుకలో పదివేల కోట్ల పైన ఇసుక దందా చేయడం జరిగింది వైసీపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా. అలాగనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెచ్చి జీవో నంబర్ ఐదు ఒకటి రెండు ద్వారా వీళ్ళు ఆక్రమించుకున్న భూములను లీగలైజ్ చేసుకోవడానికి జీవో తేవడం జరిగింది. ఈ జీవోలో ఉన్న లొసుగులను అడ్డం పెట్టుకొనేసి వీళ్ళు దోచుకున్న భూములను చట్టబద్ధం చేసుకోవడానికి జీవో తేవడం జరిగింది. దాన్ని తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మీ అందరికీ తెలుసు, జీవో నెంబర్ ఐదు ఒకటి రెండు రద్దు చేయడం కూడా జరిగింది. అలాగనే తెలుగుదేశం ప్రభుత్వము ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేస్తూ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా ఎవరు కబ్జా చేసుకున్నారో వాళ్ళు ఆ భూమి తమదని వాళ్లే ప్రూవ్ చేసుకోవాలి. కొత్తగా డాక్యుమెంటేషన్ సృష్టించుకొని ఈ భూమి మాది అని చెప్పేసి ఈ సివిల్ డిస్ప్యూట్లోకి వెళ్తున్న వాళ్ళు ఆ భూమి వాళ్ళదనేసి వాళ్ళే ప్రూవ్ చేసుకునే విధంగా ఇది తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకురావడం జరుగుతూ ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. అలాగనే హౌసింగ్లో దాదాపు వైసీపీ నేతలే ఎక్కడ హౌసింగ్ కాలనీలు రావాలో వాళ్ళే డిసైడ్ చేసుకున్నారు. అక్కడున్న భూముల్ని రైతుల ద్వారా ముందే వాళ్ళు కొనడం జరిగింది. ఆ భూముల్ని మళ్ళా ప్రభుత్వానికి ఎక్కువ ధరకు అమ్మడం జరిగింది. దాదాపు గెలిచిన నూట యాభై ఒక్క మంది వైసీపీ ఎమ్మెల్యేలు ఈ ఐదు సంవత్సరాలు చేసిన ఒకటే వ్యాపారం ఏదంటే ఈ భూదందా వ్యాపారం. ఇన్సైడ్ ట్రేడింగ్ చేశారు వాళ్ళు కంప్లీట్గా చేసి ప్రభుత్వం యొక్క ధనాన్ని చాలా అధికారికంగా దోచుకున్నారు.
అలాగనే ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాగానే ఈ ఈ ల్యాండ్ గ్రాబింగ్ వాళ్ళ మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది. అందులో ఈ యొక్క వైసీపీ నాయకుల యొక్క బాగోతాలని చెప్పేసి దాంట్లో ప్రకటించడం జరిగింది. అలాగనే ఈ యొక్క శ్వేతపత్రం ద్వారా ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టి భూదందాలు చేసిన వాళ్ళందరి దగ్గర నుంచి ప్రతి ఒక్క రూపాయి తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ వసూలు చేసుకోవడం జరుగుతుంది. అది మళ్ళీ ప్రభుత్వ ఖజానాకు చేర్చడం జరుగుతుంది. అలా ప్రభుత్వ ఆస్తు కొల్లగొట్టిన వాళ్ళందరి మీద శిక్షలు వేయడం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. ఇందులో భాగస్వామ్యం పంచుకొని ఈ భూదందాలలో భాగస్వాములైన అధికారుల మీద ఆ ఈ యొక్క భూదందాలలో మెయిన్ లీడ్ పార్ట్నర్స్ అయిన వైసీపీ ఎమ్మెల్యేలు నాయకుల మీద అందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగనే మీ అందరికీ తెలుసు, రిషికొండలో దాదాపు ఐదు వందల కోట్లతో జగన్మోహన్ రెడ్డి గారు రకరకాల పేర్లు, టూరిజం పేరుతో కానీ ఇంకో పేరుతో కానీ ఒక పెద్ద భవంతి కట్టి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారు. అలాగనే భూ హక్కు పేరుతో చేసిన ప్రచారానికి దాదాపు పదమూడు కోట్లు ఖర్చు పెట్టారు ప్రభుత్వ ధనాన్ని. ఈ డబ్బంతా మనది. దాదాపు ఇలాంటి వృధా ఖర్చులతో రాష్ట్ర ఖజానాన్ని పూర్తిగా కొల్లగొట్టడం జరిగింది. భూముల రీసర్వే పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు తన బొమ్మను ముద్రించడం ద్వారా ఎన్నో కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని ఆయన ఫోటోల మోజుతో వృధా చేయడం జరిగింది. ఇది కూడా దీని మీద కూడా ఒక సమగ్ర విచారణ జరపడం జరుగుతుంది. అలాగనే వైసీపీ కార్యాలయాల కోసము దాదాపు ఒక్కొక్క నియోజకవర్గంలో రెండు ఎకరాల పైచిలుకు భూములను వాళ్ళు కబ్జా చేయడం జరిగింది, లీజులకు ఇచ్చుకోవడం జరిగింది నామమాత్రం లీజుతో. దీని ద్వారా దాదాపు మూడు వందల కోట్ల భూములను రాష్ట్రంలో వైసీపీ పార్టీ అధికారంగా కబ్జా చేయడం జరిగింది. దీని మీద కూడా ఇది కూడా విషయం కూడా కోర్టులో ఉంది, దాని మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగనే ప్రతి ఒక్క ఊర్లో కొండలను అనకొండల్లాగా మింగేసినారు. వాళ్లకు పర్మిషన్లు ఉండేది కొంచెమైతే దాదాపు వాళ్ళకు ఉన్న పర్మిషన్కి సంబంధం లేని ఏరియాలలో మొత్తం కొండలను తవ్వేసుకొని టిప్పల ద్వారా వ్యాపారం చేసుకొని ఫ్రీ డబ్బు సంపాదించేసుకున్నారు వైసీపీ నాయకులు. మన కడప నియోజకవర్గం వరకే వస్తే మీకు అందరికీ తెలుసు, చలమారెడ్డి దగ్గర, చలమారెడ్డి పల్లె దగ్గర కానీ వైఎస్ఆర్ కాలనీ దగ్గర కానీ దాదాపు కొండలందరినీ మింగేసినారు. ఏ మాత్రం సహజ వనరులు వదలలేదు. దాంతోపాటు ఇసుకని ఫ్రీ ఇసుక పాలసీ మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఉంటే దాన్ని క్యాన్సిల్ చేసి నూతన ఇసుక విధానం మొదలు పెట్టేసి దాంట్లో దాదాపు ఈ యొక్క భవన నిర్మాణ కార్మికుల యొక్క జీవితాలనంతా నాశనం చేశారు. ఆ రంగాన్నే దాదాపు భ్రష్టు పట్టించేశారు. వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతుల నాశనానికి కారణము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం.
శాఖకు తొంభై ఎనిమిది లక్షల టన్నుల ఇసుక సప్లై చేశామని చెప్పేసి అంత మొత్తంలో వీళ్ళు పెద్ద కుట్రకు పూనుకోవడం జరిగింది. జేపీ వెంచర్స్ చెల్లించాల్సిన దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలను ఈ ప్రభుత్వం మినహాయించడం జరిగింది. దాని మీద కూడా ఎంక్వైరీ జరిపి చర్యలు తీసుకుపోవడం జరుగుతుంది. తెలుగుదేశం ప్రభుత్వము దాదాపు వీళ్ళు మింగేసిన ఈ ఇసుకలో పది లక్షల మంది ఇల్లు కట్టే అంత ఇసుకను ఈ ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం దోచుకోవడం జరిగింది. వీటన్నిటి మీద తెలుగుదేశం ప్రభుత్వం వాడి సమగ్ర విచారణ జరిపి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగనే కడపలో కూడా దాదాపు పోలీసు భూములకు కానీ జెడ్పీ భూములకు.